ఎంటికల దేవికి ఉయ్యాలో, ఎందరు కొడుకులు ఉయ్యాలో, ఎందరు కొడుకులు ఉయ్యాలో, ముగ్గురు కొడుకులు ఉయ్యాలో. ఈడదాకా వచ్చే వరకు మరి బంటో చంటో బిట్టో ఎవరో ఉన్నాడంటే వాడు బెదిరించినట్టు ఆయన ఎవరు రాకుండా దాచుకుపోయారు అందరూ. నేనేమంటున్నా అంటే కొంతమంది మా ఆడబిడ్డలు మాత్రం బోనాలు ఎత్తుకొని బతుకమ్మలు ఎత్తుకొని మంచిగా ముందటికి వచ్చిర్రు. మిగతా వాళ్ళు భయపడి దాచుకున్నారు. నేనేమంటున్నా, మీరు భయపడితే భయపడండి, ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు గట్టిగా చెప్పుకొని గట్టిగా మాట్లాడితేనే పరిష్కారం అవుతాయి. దాపిండు అందుకని ఈ ఊరు దాకా వచ్చినాం. ఆ సమస్యలు ఏంటి అనేది విజయ్ కూడా చెప్పగలుగుతాడు. ఊరు పోయిన వాళ్ళు ఎవరైతే భూమి పోయిన వాళ్ళు వాళ్ళు చెప్తే బాగుంటుందని ఇక్కడికి వచ్చినాము. వాళ్ళు భయపడ్డారు, రాలేదు. కానీ వాళ్ళ పక్షాన ఖచ్చితంగా మేము అడుగుతాం, ఎవరిదైనా కూడా అన్యాయంగా భూమి పోవద్దు, భూమి పోతే జర కట్టియాలి వాళ్ళకు, వాళ్ళు బతికేటట్టు చేయాలి. అప్పుడు ఇప్పుడు ఇన్ని ఇస్తే అంటే పుట్నాలకు పాలకు పోయినట్టు పైసలన్నీ పోయినాయి. కాబట్టి అట్లా కాకుండా భూమి పోయిన వాళ్ళకు ఉద్యోగాలు, అదేవిధంగా భూమి లేని పేదవాళ్ళు ఉంటే. ఎలిమినేడు గ్రామానికి వచ్చినాం. ఎలిమినేడు గ్రామంలో హైదరాబాద్కి చాలా దగ్గరగా ఉంటుంది. అభివృద్ధికి మాత్రం ఇంకా కూడా కొన్ని విషయాలలో ఆమడ దూరంలో ఉన్నదని చెప్పక తప్పని పరిస్థితి ఉన్నది. ఇల్లు లేనటువంటి పేదవాళ్ళు కావచ్చు, తినడానికి కనీసం ఇబ్బంది పడేటటువంటి పేదవాళ్ళు కావచ్చు, మరి వీళ్ళందరి విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ ఇదే ఎలిమినేడులో ఏరోస్పేస్కి సంబంధించి ల్యాండ్ అక్విజిషన్ కూడా చేయడం జరిగింది. కానీ ఇంతవరకు అక్కడ ఒక్క కంపెనీ కూడా రాలేదు. ఇవ్వాల్సినటువంటి మరి కాంపన్సేషన్ ఎవరికి కూడా సరిగ్గా ఇవ్వలేదు అనేటటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. వీటి నేపథ్యంలో ఎలిమినేడుకు రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రైతులకు ఇంకా కూడా పెండింగ్ ఉండడం, వారికి ఇబ్బంది జరుగుతూ ఉందని తెలిసింది. వారి పక్షాన నిలబడతామని మేము విశ్వాసం కల్పిస్తూ ఉన్నాం. కంపెనీలు రావాలి, అప్పుడే రైతులు భూములు కోల్పోయిన దానికి న్యాయం జరుగుతుంది. ఒకవేళ కంపెనీలు వచ్చినా కూడా భూమి లేనటువంటి రైతులు ఉన్నా ఈ ఊర్లో పెడతా ఉన్నారు కంపెనీలు కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి యువకులకు కొంత ఉద్యోగ అవకాశాలు కల్పించినట్టయితే బాగుంటుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. దీని మీద ఇంకా విస్తారంగా కూడా ఫ్యూచర్లో తెలంగాణ జాగృతి నుండి పనిచేస్తాం. దీనికి ఈ విషయం తెలియజేస్తా ఉన్నాం. Thank you. జై. రైతులకు ప్రభుత్వం పక్షాన ఇదివరకు ల్యాండ్ అక్విజిషన్ జరిగినప్పుడు అందరికీ ఇవ్వాల్సినంత కాంపెన్సేషన్ ఇవ్వలేదని ఒక కంప్లైంట్ ఉన్నది. రెండవది, ఐదు వందల నలభై ఎకరాలు దాదాపుగా తీసుకున్నారు. తీసుకున్నప్పుడు ఇన్ని సంవత్సరాలు ఏడు ఎనిమిది సంవత్సరాలు దాటిపోతున్నా కూడా ఒక్క పరిశ్రమ కూడా రాలేదు రాలేదు. భూమి విలువ ఇప్పుడు చాలా పెరిగింది. అప్పుడు ఇచ్చినప్పుడు భూమికి చాలా తక్కువ ప్రైస్ ఇచ్చి తీసుకున్నారు. సరే, తీసుకుంటే కనీసం కంపెనీ వస్తే ఉద్యోగాలు వస్తాయి, ఏరియా డెవలప్ అవుతుంది అనిపిస్తుండే, అది కూడా లేదు. ఇక అసలే భూమిలో ఉన్న వాళ్ళకైతే ఎంట్రీ కూడా లేదు. సో ఈ ఊర్లో కంపెనీ వచ్చినప్పుడు కనీసం స్థానికులకు ఎంతో కొంత న్యాయం జరగాలనే డిమాండ్ ఉంది. దానికోసం జాగృతి ఫ్యూచర్లో కూడా పోరాటం చేస్తుంది. Thank you.